ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కటొక్కటిగా నెరవేరుస్తున్న చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎల్లుండి అంటే ఈ నెల పంతొమ్మిదో తేదీన అన్నదాత సుఖీభవా నిధులను రెండో విడతగా విడుదల చేస్తూ ఉంది రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు పాయింట్ ఆరు మూడు లక్షల మంది రైతులకు మూడు వేల డెబ్బై ఏడు కోట్ల రూపాయల నిధులను వాళ్ళ ఖాతాల్లో జమ చేయబోతా ఉన్నాం అందులో భాగంగా రాయదుర్గం నియోజకవర్గంలో ముప్పై ఎనిమిది వేల ఐదు వందల ఇంత పెద్ద ఎత్తున రైతులకు సహాయం చేస్తూనే విత్తు నుంచి అమ్మకం దాకా ప్రతి అడుగులోనూ ప్రభుత్వం అన్నదాతకు అండగా నిలుస్తూ ఉంది నాణ్యమైన విత్తనాల సరఫరా చేస్తూ ఉన్నాం తర్వాత పంట ఉత్పత్తులకు గిట్టుబాటు ధర లేకపోతే వాటిని ప్రభుత్వమే కనీస మద్దతు ధరతో కొనుగోలు చేయడానికి కూడా ముమ్మరంగా ఏర్పాట్లు చేస్తా ఉన్నాం అంటే మును పెన్నడూ జరగనన్ని సంక్షేమ కార్యక్రమాలను ఒకవైపు చేస్తూనే అభివృద్ధి దిశగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని జెట్ స్పీడ్తో ముందుకు తీసుకెళ్తున్న ఘనత చంద్రబాబు నాయుడు గారికి నారా లోకేష్ బాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి చెప్తారు కేంద్రంలోనూ ఎన్డీఏ ప్రభుత్వం ఉండడం రాష్ట్రంలోనూ ఎన్డీఏ ప్రభుత్వమే ఉండడం వల్ల డబుల్ ఇంజన్ స్పీడ్తో డబుల్ ఇంజన్ సర్కారు ఈ రాష్ట్రంలో పనిచేస్తా ఉంది కానీ ఈ అభివృద్ధిని ఈ సంక్షేమాన్ని రాష్ట్రానికి వస్తున్న పెట్టుబడులను చూసి ఓర్చుకోలేని వైసీపీ నాయకులు ప్రభుత్వం పైన పని గట్టుకొని విష ప్రచారం సాగిస్తూ ఉన్నారు ఒక నిర్మాణాత్మకమైన రాజకీయ పార్టీగా ఉండాల్సిన వైసీపీ అడ్డగోలు విమర్శలతో మరింత అవాస్ పాలవుతూ ఉంది ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాల అరాచక పరిపాలన నుంచి విధ్వంసకర విధానాల నుంచి ఈ రాష్ట్రాన్ని బయటపడేసి ఇప్పుడే ప్రగతి పట్టాలపైన నడిపిస్తున్న ఎన్డీఏ కూటమికి ఎనలేని ప్రజాదరణ లభిస్తూ ఉంది కాబట్టి నేను రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న మంచిని ఈ కూటమి ప్రభుత్వం సాగిస్తున్న ఈ ప్రగతి యజ్ఞాన్ని విస్తృతంగా ప్రచారం చేయడానికి ప్రతి కుటుంబం నుంచి ఒకరు ప్రభుత్వ ప్రచారకర్తగా మారాల్సిన సమయం వచ్చింది ఎందుకంటే మనం దుష్టులతో పోరాటం చేస్తూ ఉన్నాం సోషల్ మీడియాలో కానీ అట్లాగే వైసీపీకి అనుకూలమైన మీడియాలో కానీ నిత్యం ప్రభుత్వం పైన చంద్రబాబు నాయుడు గారి పైన పవన్ కళ్యాణ్ గారి పైన నారా లోకేష్ బాబు గారి పైన నిందలు మోపడం అసత్యాలు ప్రచారం చేయడం పనిగా పెట్టుకొని జగన్ అందుకో పనిచేస్తూ ఉంది కాబట్టి నిజాన్ని నిత్యం ప్రచారంలో పెట్టడానికి జరుగుతున్న మంచిని పది మందికి తెలియజెప్పడానికి చదువుకున్న వాళ్ళు ముందుండి ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను